ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఈ జయశాలి కన్నా మనకింకా రాజవరును లేరని. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరుణగల సోదరుండయ్యన ధరణికే తెంచెనయ్యా. స్థిరముగా నమ్ముకొనినా మనకొసగు పరలోక రాజ్యమును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. నక్కలకు బొరియాలుండే ఆకాశ పక్షులకు గూళ్ళుండేను. ఒక్కింత స్థలమైనాను మన విభునికి కడలేకుండేను. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. అపహాసములు చేయుచు నాయన యాననము పైనుమియుచు కృపమాలిన సైనికులందరూ నెపమూలించుచుగొట్టిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరమూనందొక్కరెల్లు పొడకను తిరముగా నుడిచివారన్ ధరణి పాపి శ్రేష్ఠుడా నీకిప్పుడు దండమనుచును మ్రొక్కిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఇట్టి శ్రమలను పొందిన రక్షకుని పట్టుదలతో నమ్మిన అట్టహాసము తోడను పరలోక పట్టణంబున చేర్చును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి.
Praise the Lord. శ్రమలకాల ధ్యానాలలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినము ఈ సిలువ ధ్యానాలలో మనం ధ్యానించబోయేటువంటి అంశము శ్రమ సేవకుడు, suffering servant. Who is this suffering servant అని మనం ఆలోచన చేస్తూ ఉంటే మనందరికీ తెలుసు, ఏ సేవకుడైతే శ్రమను అనుభవించేటువంటి వానిగా ఉంటాడో వానిని శ్రమ సేవకుడు అని మనం పిలుస్తూ ఉంటాము. కాబట్టి దేవుని యొక్క వాక్య ప్రకారంగా గనక మనం చూస్తూ ఉంటే ఎవరు ఈ శ్రమ సేవకుడు అని అంటే యేసుక్రీస్తు వారు శ్రమ సేవకుడిగా మనము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. ఎందుకు ఆయనని శ్రమ సేవకుడిగా పిలిచారు అని గనక చూస్తూ ఉంటే మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనంలో మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెను అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. So the scripture is very clear that యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడిగా ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే ఆయన పరిచారము చేయించుకోవడానికి రాలేదు, కానీ ఆయన ఇతరులకు పరిచారము చేయడానికి ఒక సేవకుడిగా ఆయన వస్తూ ఉంటూ ఉన్నాడు. అట్ the same time ఆయన తన ప్రాణమును ఇచ్చుటకు, ఆయన శ్రమపడి మన కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి ఈ భూలోకానికి వచ్చాడు. కాబట్టి ఆయనను శ్రమ సేవకుడిగా మనం పిలుస్తూ ఉంటూ ఉన్నాము. అయితే ఆయన మన కొరకు ప్రాణం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమై ఉన్నది అని గనుక చూస్తే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనంలో మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పరిచారము చేయడానికి, మన కొరకు ప్రాణము పెట్టడానికి, విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఆయన అర్పించడానికి కారణం ఏంటి అని అంటే మనందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయినటువంటి పరిస్థితులు, మనందరము కూడా ఎవరి ఇష్టమైనటువంటి మార్గాలలో వారు తప్పిపోయినటువంటి పరిస్థితులు, కాబట్టి నశించిపోయినటువంటి స్థితిలో సర్వమానవాళి కూడా జీవిస్తున్నటువంటి సందర్భం. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ కూడా పాపము చేత చచ్చినటువంటి స్థితిలో ఉంటుండగా దేవుడు తిరిగి మనల్ని బ్రతికించడానికి మన కొరకు యేసుక్రీస్తు వారిని ఈ భూలోకానికి పంపించాడు. మన యొక్క దోషమును అతని మీద మోపుతూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి మన నిమిత్తము, మన దోష శిక్ష నిమిత్తము ఆయన సిలువలో బలి అవుతూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనంలో మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. So it is only because of our transgressions, it is because of our iniquities and only because of our punishments యేసుక్రీస్తు వారు నలగొట్టబడ్డారు, ఆయన గాయపరచబడ్డారు, ఆయన శ్రమ పడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సిలువలో తన యొక్క రక్తాన్ని చిందించి మన కొరకు తన యొక్క ప్రాణమును పెట్టాడు. కాబట్టి యేసుక్రీస్తు వారిని మనం శ్రమ సేవకుడు అని పిలుస్తూ ఉంటూ ఉన్నాము. కాబట్టి సర్వ మానవాళి కూడా పాపము చేత పట్టబడినప్పుడు ఆ పాపము నుండి విడిపించడానికి యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చాడు. So universal salvation for universal need అంటే సార్వత్రిక సంఘము, లేకపోతే సార్వత్రికంగా అవసరమైనటువంటిది ఏంటి అని అంటే రక్షణ. అటువంటి సార్వత్రికమైనటువంటి రక్షణ అనుగ్రహించడానికి యేసుక్రీస్తు వారు శ్రమను అనుభవించినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. అయితే మనం అనుకోవచ్చు, ఆయన దేవుడు కదా, ఆయన శ్రమ అనుభవించవలసినటువంటి అవసరం ఏమై ఉన్నది? ఒకవేళ పరలోకం నుండి ఆయన ఆజ్ఞాపిస్తే ఈ పాపం తొలగిపోతుందేమో, ఈ పాపాలు క్షమించబడతాయేమో అని ఒకవేళ మనం అనుకోవచ్చేమో, లేకపోతే ఎవరినైనా పంపించి ఆయన రక్షిస్తే సరిపోతుంది కదా అని మనం అనుకోవచ్చేమో. కానీ ఆయన ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడో తెలుసా? ఆయన ఎందుకు ఈ యొక్క లోకంలో మన నిమిత్తము శ్రమ పడ్డాడో తెలుసా? యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తూ ఉంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. దేవుడు మన యొక్క తండ్రిగా ఉంటూ ఉన్నాడు. ఆయన లోకమును ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు అని అంటే ఈ లోకంలో మనం నశించిపోతూ ఉంటే ఆయన పరలోకంలో చూస్తూ ఉండలేకపోయాడు. మనము పాపము విషయమై చచ్చిన వారిగా ఉంటూ ఉంటుండగా, మనము మరణ శిక్షకు అప్పగించవలసినటువంటి పరిస్థితుల్లో ఉంటుండగా దేవుడు చూస్తూ అక్కడ ఉండలేక తన యొక్క కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి ఒక శ్రమ సేవకుడిగా పంపించినట్లుగా, ఆయన యొక్క ప్రేమను ఆ క్రియ ద్వారా వ్యక్తపరిచినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క ప్రేమ ఈ లోక ప్రేమ వంటిది కాదు, మానవుల యొక్క ప్రేమ వంటిది కాదు. అది శాశ్వతమైనటువంటి ప్రేమ, దైవికమైనటువంటి ప్రేమ, దేవుని యొక్క ప్రేమ ఉన్నతమైనటువంటి ప్రేమగా మనం అర్థం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ ప్రేమే ఆ దినము యేసుక్రీస్తు వారు ఆ పరలోకమును విడిచి ఈ భూలోకానికి రావడానికి కారణమయ్యింది. ఆ ప్రేమే మన కోసం తన ప్రాణాన్ని పెట్టేలాగా చేసింది. ఆ ప్రేమే మనలను మన దోష శిక్ష నుంచి విడుదల కలుగ చేసేలాగా దేవుని యొక్క రాజ్య వారసులాగా చేయడానికి కారణమైంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక శ్రమ సేవకుడిగా రావడానికి గల కారణం కేవలం ప్రాణం పెట్టడం మాత్రమే కాదు, కానీ he want to teach us about that divine love. యేసుక్రీస్తు వారు అటువంటి శాశ్వతమైనటువంటి దైవికమైనటువంటి ప్రేమ కొరకు మనకి నేర్పించాలని కూడా ఆయన ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. అందుకే నేటి దినము మనకి ఇవ్వబడినటువంటి వాక్య భాగము యోహాను సువార్త 13వ అధ్యాయము 31 నుంచి 35 వచనాల్లో చూస్తే అక్కడ 34వ వచనంలో యేసుక్రీస్తు వారు ఆయన ఒక ఆజ్ఞనిస్తూ ఉంటూ ఉన్నారు. చూడండి, 34వ వచనంలో మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఏమంటున్నాడండి యేసుక్రీస్తు వారు? ఆయన ఇస్తున్నటువంటి క్రొత్త ఆజ్ఞ ఏంటి అని అంటే లవ్ వన్ అనదర్, మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలెను అని చాలా ఖచ్చితంగా ఆయన ఈ ఆజ్ఞను మనకి ఇస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాము. అంటే ఎలాగూ ప్రేమించాలి, ఒకరినొకరు ఎలాగూ ప్రేమించాలి అని అంటే ఆయన ఇక్కడ రెండు మాటలు ఈ యొక్క వచనంలో తెలియజేస్తున్నాడు. ఒకటి, నేను మిమ్మును ప్రేమించినట్లు అని అంటూ ఉన్నాడు. తర్వాత మీరును ఒకరిని ఒకరు ప్రేమింపవలెను అని తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. అంటే ఆయన ఎలాగూ మనల్ని ప్రేమించాడు అని అంటే మొట్టమొదటి మనం చూస్తూ ఉంటే మనం ఆయనను ప్రేమించితిమని కాదు, కానీ ఆయనే మనలను ప్రేమించెను కనుక తన ప్రేమను మన ఎడల వ్యక్తపరచును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. అంటే మనము ఒకరిని ఒకరు ప్రేమించుకునే విషయంలో మొట్టమొదటిగా మనకు ఉండవలసినటువంటి లక్షణం ఏంటి అంటే, ఎవరైతే మనల్ని ప్రేమిస్తూ ఉన్నారో, ఎవరైతే మనల్ని ఆదరిస్తూ ఉంటూ ఉన్నారో, ఎవరైతే మనతో మంచిగా ఉంటున్నారో వారిని మాత్రమే మనం ప్రేమించడం కాదు. యేసుక్రీస్తు వారు ఒకవేళ అలాగే ప్రేమించాలి అని అంటే ఆ ప్రేమను పొందుకునేటువంటి అర్హత మనలో ఎవరికి కూడా లేదు. ఎందుకంటే దేవుని ప్రేమించకుండా దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తూ దేవుని యందు అవిశ్వాసులుగా బ్రతుకుతూనే మానవులు పాపం చేస్తూ ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ఒకవేళ నన్ను ఎవరు ప్రేమిస్తున్నారు వారినే నేను తిరిగి ప్రేమిస్తాను అంటే ఈ లోకంలో ఎవరు కూడా యేసుక్రీస్తు వారికి కనిపించరు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే మనం ఆయనను ప్రేమించదమని కాదు, కానీ ఆయనే మనలను మొట్టమొదటిగా ప్రేమించాడు కాబట్టి మన కోసం ఈ లోకానికి వచ్చాడు, మన నిమిత్తం ఆయన ప్రాణం పెట్టాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి అటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలని మొట్టమొదటిగా ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. రెండవదిగా ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమ ఎలాంటిది, ఆయన మనల్ని ఎలాగ ప్రేమించాడు అని అంటే, when we are still sinners Christ died for us. మనం ఇంకనూ పాపులమై ఉండగా యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించాడు, సిలువలో ప్రాణం పెట్టాడు ప్రియ దేవుని బిడ్డలారా. మొట్టమొదటిది ఆయన మనం ప్రేమించమని కాదు, కానీ ఆయనే ప్రేమించి లోకానికి వచ్చాడు. రెండోది, ఈ లోకానికి వచ్చినటువంటి వ్యక్తి మనం ఇంకనూ పాపులమై ఉండగా ఆయన ఎక్కడ కండిషన్స్ పెట్టలేదు. నేను కొంత సమయాన్ని ఇస్తాను, మీరు ఇప్పుడు మారితేనే నేను నా ప్రాణం పెడతాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను నా తండ్రి దగ్గరికి అని ఆయన కండిషన్స్ పెట్టలేదు ప్రియ దేవుని బిడ్డలారా. మనం ఇంకనూ పాపులుగా ఉండగా, ఇంకనూ దేవుని అంగీకరించలేనటువంటి స్థితిలో ఉంటున్నప్పుడే, ఇంకనూ అవిశ్వాసులుగా బ్రతుకుతున్నప్పుడే యేసుక్రీస్తు వారు మన కొరకు ప్రాణం పెట్టాడు. అటువంటి ప్రేమ ఇతరుల దగ్గర నుంచి మనం ఏది ఆశించకుండా, ఒకవేళ వారిలో మార్పు కలిగిన కలగకపోయినా దైవికమైన ప్రేమతో మనము ప్రేమించడము నేర్చుకోవాలి అని ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. మూడవదిగా కీడు చేసినటువంటి వారిని కూడా ఆయన ప్రేమ ప్రేమించింది ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలి. అంటే శత్రువులను సహా మనం ప్రేమించే వారిగా ఉండాలి అని ఆయన ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. నేడు దినము మనకి ఇవ్వబడినటువంటి ఆ పాత నిబంధన వాక్య భాగము లేవీయకాండము 19వ అధ్యాయము 18వ వచనంలో కూడా చూస్తే, కీడుకు ప్రతి కీడు చేయకూడదు. అవును, యేసుక్రీస్తు వారు కూడా కీడు చేసినటువంటి వారికి ఎప్పుడు కూడా ప్రతి కీడు చేయలేదు. వాస్తవానికి ఆయనతో ఉన్నటువంటి శిష్యులే పేతురు అతను ఎవరో తెలియదని ముమ్మారు బొంకుతారని యేసుక్రీస్తుకు తెలుసు, యూదా తనను అప్పగిస్తాడని యేసుక్రీస్తుకు తెలుసు, ఆయనకు ఎవరు శిక్ష విధిస్తారో యేసుక్రీస్తుకు తెలుసు, ప్రజలు తనను అంగీకరించకుండా తిరస్కరించి ఆయన మీద నేరారోపణ చేస్తారని ఆయనకు తెలుసు. కాబట్టి అందరూ కూడా శత్రువులుగా ఉన్నప్పటికీ కూడా, ఆయనకి విరోధముగా మాట్లాడినప్పటికీ కూడా దేవుడు వారిని ప్రేమించడము మాత్రము మానలేదు ప్రియ దేవుని బిడ్డలారా. వారి కొరకు కూడా తన ప్రాణాన్ని పెట్టి రక్షణ అనుగ్రహించడం మాత్రము ఆయన మారలేదు, ఆయన మానలేదు. ఆయన సిలువలో కూడా ఆయన మొట్టమొదటిగా చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటి అని అంటే, శత్రువుల నిమిత్తమే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు ప్రభువా. ఆయన ప్రేమ ఆ మాటలోనే మనకి కనిపిస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. ఎవరైతే ఆయనను దూషిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయనకి హాని కలిగి చేస్తా ఉన్నారో, ఎవరైతే ఆయన ప్రక్కలో పొడుస్తూ ఉంటూ ఉన్నారో, ఎవరైతే ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టారో, ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి వారి పట్ల దేవుని ప్రేమను వ్యక్తపరుస్తూ అటువంటి వారిని క్షమించమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. ఆ ప్రేమే ఆ రెండో దొంగను కూడా మార్చినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా అటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలని దేవాతి దేవుడు మనకి తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. ఒకవేళ మనం అనుకోవచ్చు, మన యొక్క మనము అట్టి రీతిలో ప్రేమించడము అసాధ్యము కదా అని. అవును, మన ప్రేమతో ప్రేమించాలంటే మానవ రీత్యా సమస్తము కూడా అసాధ్యమైనటువంటిదే. కానీ దేవుని ప్రేమ, అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము ఏ ప్రేమ అయితే మీ జీవితాల్లో నేను చూపించానో ఆ ప్రేమను, ఆ స్వచ్ఛమైనటువంటి దైవికమైనటువంటి ప్రేమను మీరు కలిగి ఉండి మీ పొరుగు వారిని మీరు ప్రేమించండి అని అంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఒకవేళ మీరు అడగొచ్చు, మరి శత్రువుల విషయమే మేము ఎలాగ స్పందించాలి, మాకు కీడు చేసేటువంటి వారిని బట్టి మేము ఎటువంటి రీతిలో వారిని ప్రేమించగలము అని అంటే, లూకా సువార్త 6వ అధ్యాయము 27, 28 వచనాల్లో దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారికి దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవుడు నిజంగా ఈ పనులు చేయాలంటే మానవులుగా మనకి సాధ్యమైంది కాదండి. కానీ ఎప్పుడైతే దేవుని ప్రేమ మనం కలిగి ఉంటామో, దేవుని స్వారూప్యంలోనికి మనం మార్చబడతామో, ఆ దైవికమైనటువంటి ప్రేమతో మనం నింపబడతామో, అప్పుడు మాత్రమే మన శత్రువులను మనము ప్రేమించగలుగుతూ ఉంటాం. ఎవరైతే మనల్ని శపిస్తారో వారిని దీవించే వారిగా ఉండగలుగుతాము. మనల్ని బాధించే వారి కొరకు కూడా మనము ప్రార్థించగలుగుతూ ఉంటాము. కాబట్టి ఈ 40 దినాల యొక్క ఆ ఉద్దేశము కూడా అదే. ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదో, ఇంకా ఎవరైతే పశ్చాత్తాపడలేదో వారు దేవునికి సమీపముగా చేరి వారి పాపములు విడిచిపెట్టుకోవాలని, వారి యేసు రక్తంలో కడగబడాలని. అంత మాత్రమే కాదు, కానీ ఎవరైతే రక్షింపబడి దేవునికి సమీపముగా జీవిస్తూ ఉన్నారో వారు మరింతగా దేవునికి దగ్గర అవ్వడానికి, వారు దేవుని స్వారూప్యంలోనికి సంపూర్ణముగా మార్చబడడానికి, వారు పరిపూర్ణులుగా పరిశుద్ధులుగా మార్చబడాలి అనేటువంటి ఉద్దేశముతో ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలు మనము ఆచరిస్తూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం అటువంటి ప్రేమ కలిగి ఉన్నామా లేదా? నిజంగా దైవికమైనటువంటి ప్రేమతో మన శత్రువులను క్షమించగలుగుతూ ఉన్నామా, ప్రేమించగలుగుతూ ఉన్నామా, ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా, మనకి కీడు చేసినటువంటి వారికి మేలు చేయగలుగుతూ ఉన్నామా? ఒకసారి ఆలోచన చేసుకుందాము. మనము ఒకవేళ అది చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే దేవుడు ఈ దినము మనకున్నటువంటి అటువంటి అపవిత్రతను కూడా విడిచిపెట్టేసి దేవుని యొక్క స్వారూప్యంలోనికి మనం మార్చబడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయన మనలను ప్రేమించినటువంటి రీతిలో మనము కూడా దైవికమైన ప్రేమ మన జీవితంలో కలిగి ఉండాలని ఆయన ఆశపడుతూ ఉంటుండగా మన జీవితంలో ఒక నూతనమైనటువంటి స్వభావాన్ని ఈ దినము నుండి మనము ప్రారంభిందాము. దేవుడు ప్రేమించమని తెలియచేశాడు కాబట్టి మనం ప్రేమిందాము. తర్వాత పగ తీర్చుకొనుట దేవుని పని. యేసుక్రీస్తు వారు కూడా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు వారు కూడా ఏం చేశారండి? ఎవరైతే దూషిస్తూ ఉన్నారో ఆయన తిరిగి దూషించలేదు, ఎవరైతే శ్రమ పెడుతున్నారో వారిని తిరిగి బెదిరించలేదు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, న్యాయముగా తీర్పు తీర్చేటువంటి దేవునికి సమస్తాన్ని కూడా అప్పగించాడు. మనం కూడా అట్టి రీతిలో ఒకవేళ మనం ప్రేమిస్తున్నప్పటికీ కూడా శత్రువులు ఇంకా మనకి కీడే చేస్తూ ఉన్నారా, హాని చేస్తూ ఉన్నారా, వారిలో మార్పు లేదా, it's okay, దేవునికి మనము అప్పగించేద్దాము. తీర్పు తీర్చేటువంటి బాధ్యత ఆయనది. న్యాయముగా తీర్పు తీర్చేటువంటి దేవుడు ఆయన. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మన జీవితంలో దేవుని నీతి నెరవేర్చబడాలి అని అంటే మన కోపమును, మన పగ ద్వేషాలను మనం విడిచిపెట్టుకోవాలి. అసూయను, ఇంకా మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ కోపాలను కూడా మనం విడిచిపెట్టుకునేటువంటి వారముగా మనం ఉండగలిగితే దేవుడు ఖచ్చితంగా మన పక్షాన న్యాయాధిపతిగా తీర్పు తీర్చేటువంటి దేవుడు. అందుకనే రోమాపత్రిక 12వ అధ్యాయము 19వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, మిత్రులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము ఇత్తును అని ప్రభువు చెప్పుచున్నాడు. దేవుడు ఏమని వాగ్దానం చేస్తూ ఉన్నాడు అంటే, కేవలము ప్రేమించడమే మాత్రమే ఆయన మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞ. పగ తీర్చుకొనుట ఆయన పని, ఆయన చేతులకి మనము అప్పగించగలిగితే ఖచ్చితంగా నేనే ప్రతిఫలం ఇస్తాను అని ఆయన వాగ్దానం చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఇంకా ఆయన అంటూ ఉన్నాడు రోమపత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో, ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎవడునూ సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. కాబట్టి దేవుని యందు విశ్వాసముతో, నమ్మికతో మనము యథార్థముగా ఆయన చెప్పింది చెప్పినట్టు చేయగలిగితే ఆయన తన వాగ్దానములు నెరవేర్చేటువంటి దేవుడు. ఆయన మనలను ఎన్నడూ కూడా సిగ్గుపరచడు, మనల్ని తల దించుకునేలాగా చేయడు, కానీ మనల్ని ఎప్పుడూ కూడా తల పైకెత్తువాడుగానే ఆయన ఉంచుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు దావీదు విషయంలో కూడా చూస్తే దావీదుకి సౌలును చంపేటువంటి అవకాశం వచ్చింది. చెప్పాలంటే చాలా కొద్ది సమయంలోనే సౌలును దావీదు చంపేయవచ్చు. కానీ దావీదు అంటున్నటువంటి మాట ఏంటి అని అంటే, యెహోవా నా విషయమే పగ తీర్చుకొనును గాని నేను నిన్ను చంపను. అసలు దావీదుకున్నటువంటి విశ్వాసము ఎంత గొప్ప విశ్వాసము ప్రియ దేవుని బిడ్డలారా. చంపే అవకాశం వచ్చినా ఒకవేళ మానవులుగా మనం ఏం చేస్తాం తెలుసా, ఒకవేళ దేవుడే నాకు అప్పగించాడేమో నా శత్రువుని, అందుకే ఇంత చేతులకి దగ్గరగా నాకు అవకాశాన్ని ఇచ్చాడేమో, చంపేస్తే ఇది దేవుని చిత్తం అనుకుంటాను అని అనుకుంటాం మేము ఒకవేళ. కానీ దావీదు అలాగ చేయలేదు. తన విశ్వాసం ఎంత గొప్పదంటే చంపే అవకాశం ఉన్నప్పటికీ కూడా సౌలుని విడిచిపెట్టి అంటున్నాడు, యెహోవా నా విషయమే పగ తీర్చుకుంటాడు, కాబట్టి చంపడము నా పని కాదు, నేను దోషము చేయడము నా పని కాదు, నేను తీర్పు తీర్చడం నా పని కాదు, నా దేవుడు న్యాయం తీరుస్తాడని ఎప్పుడైతే అప్పగించాడో సౌలును దేవుడే చంపడం మనం చూస్తా ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో ఆయనను సిగ్గుపరిచేటువంటి దేవుడు ఆయన ఎంత మాత్రము కానే కాదు. కాబట్టి అటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలి అని రెండవదిగా ఆయన అంటూ ఉన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించాలి. అంటే ఈ మాటలో ఉన్నటువంటి ఒకే ఒక అర్థము మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలిగితే ఆయన అంటూ ఉన్నాడు, ఒకవేళ నీవు నేను పాపం చేస్తే, మన యొక్క శరీరంలో మన అవయవము ఏదైనా దోషము చేస్తే మనం దాన్ని నరికివేస్తామా? దాన్ని గాయపరచుకుంటామా? దాన్ని బాధపడతామా? బాధపరచుకోము కదండి. ఒకవేళ మన కాలు ఏదైనా పొరపాటున దేనినైనా తన్నేసి మనకి గాయాన్ని కలుగు చేస్తే దీనివల్ల ఇది కలిగింది అని మన కాలుని మనం ఏమీ తీసేం కదా, నరికేం కదా. లేకపోతే మన కన్ను, మన చెయ్యి, మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఏవైనా మనకి గాయాన్ని కలుగు చేస్తూ ఉంటే, మనకి బాధను కలుగు చేసే రీతిలో ఉంటే వాటిని తీసి బయట పారవేయం కదా. అది మన శరీరము, మన యొక్క అవయవాలు, అవి మనకు అవసరము కాబట్టి మనం దానిని ప్రేమిస్తాము. కాబట్టి ఇతరులను కూడా ప్రేమించేటప్పుడు ఎలా ప్రేమించాలంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. అంటే నీవు ఆకలి కొనినప్పుడు నీకు నువ్వు ఎలాగో శ్రేష్టమైన వాటిని తింటావో, ఇతరులకు ఇచ్చేటప్పుడు కూడా నిన్ను నీవు ఎలా ప్రేమగా చూసుకుంటున్నావో ఇతరులకు ఇచ్చేటువంటి విషయంలో కూడా అదే ప్రేమ నువ్వు కలిగి ఉండాలి. నిన్ను నువ్వు ఎలా క్షమించుకోగలుగుతావో ఇతరులను క్షమించే విషయంలో కూడా నీవు అదే ప్రేమ కలిగి ఉండాలి. నిన్ను నీవు ఆదరించుకోవడానికి, ధైర్యపరచడానికి ఎలాగో ప్రయత్నం చేస్తావో ఇతరులను ఆదరించి ధైర్యపరచడానికి కూడా నీవు అదే రీతిలో స్పందించాలి అనేటువంటి విషయంలో దేవుడు అంటూ ఉన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక శ్రమ సేవకుడిగా రావడానికి కారణం ఏంటి అని అంటే, ఆయన రావడము ద్వారా తన యొక్క ప్రేమను మనకి బయలుపరుస్తూ ఆ ప్రేమను మనము కలిగి ఉండాలి అని ఈ దినము ఒక క్రొత్త ఆజ్ఞను మనకి ఇస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ అలాగూ చేయగలిగితే లేఖనం మనకు తెలియచేస్తూ ఉంది. యోహాను సువార్త 13వ అధ్యాయము 35వ వచనంలో, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులు అందురు అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి నిన్నటి దినాన్ని కూడా మనం ధ్యానించము. ఆయన పరమ గురువుగా మనకి బోధిస్తున్నందుకు కారణం ఏంటి అని అంటే మనం ఆయన శిష్యులుగా మార్చబడాలి అని ఆయన ఆశపడుతూ ఉంటూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు మనం ఆయన శిష్యులుగా మార్చబడతాము అని అంటే కేవలము ఆయన సిలువనెత్తుకుని వెంబడించడం మాత్రమే కాదు, కానీ ఆ సిలువ మోయడంలో మరి ఒక భాగం ఏంటి అని అంటే శ్రమను అనుభవించడము కూడా. ఆ సిలువ మోయడంలో మరి ఒక భాగం ఏంటి అని అంటే ఆయన ఏ విధముగా అయితే ప్రేమించాడో అటువంటి ప్రేమను మనము కూడా కలిగి ఉండాలి అని ఆయన ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మానవులుగా ఇప్పటి వరకు మనకు కలిగి ఉన్న ప్రేమను బట్టి ఇటు రీతిలో స్పందించలేకపోయామేమో. మానవ ప్రేమతో ఏది కూడా మనము జయించలేము, కానీ క్రీస్తు ప్రేమతో సమస్తాన్ని కూడా జయించగలం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి అటువంటి క్రీస్తు ప్రేమ మన జీవితాల్లో కలిగి ఉందాము. ఇప్పటి వరకు ఎవరినైనా ద్వేషిస్తూ ఉంటే, క్షమించలేనటువంటి స్థితిలో ఉంటే అది వారికంటే ముందుగా మనకి హాని చేసేదిగా ఉంటది. మనము ఇతరులను క్షమించకపోతే దేవుడు మన దోషాలను కూడా క్షమించడు. మనం ఇతరులను ప్రేమించలేకపోతే మనం కూడా సంపూర్ణంగా దేవుని ప్రేమను అనుభవించలేం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దినము అటువంటి పగ, ద్వేషం, కోపం సమస్తాన్ని విడిచిపెడదాము.
ఆ దేవుడు ఎలాగైతే మనం ఇంకనూ పాపులమై ఉండగా మనల్ని ప్రేమించాడో, మనం ఆయనను ప్రేమించకపోయినా ఆయన తిరిగి మనల్ని ప్రేమించాడో, మనం ఆయనకి కీడు చేసేవారిగా ఉన్నా ఆయన మనల్ని తిరిగి ఎలాగైతే ప్రేమించాడో, అటువంటి ప్రేమను మన జీవితాల్లో కూడా మనము కలిగి ఉందాము. క్రీస్తు ప్రేమతో ప్రతి ఒక్కరిని కూడా క్షమిందాము. క్రీస్తు లాగా అందరినీ కూడా ప్రేమిందాము. క్రీస్తు స్వారూప్యంలోనికి మనము మార్చబడదాము. అట్టి రీతిలో నడిపించబడడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి సహాయం చేయనుగాక. ఆమెన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవ, ఈ సంవత్సరం మాకు ఇచ్చినటువంటి ఈ మండల కాలం బట్టి స్తోత్రాలు. వాక్యములు దీవించండి నాయన, ఫలింపచేయండి దేవా. మా హృదయాల్లో గొప్ప మార్పు, మా జీవితంలో పశ్చాత్తాపం కలుగుచ్చు. పరీక్షలు రాస్తున్నటువంటి 10th class, intermediate తదితర పరీక్ష రాస్తున్న బిడ్డలను దీవించండి. బలహీనులై ఉన్నటువంటి వారు ప్రభా, ఇదిగో తండ్రి గుండె బలహీనతగా ఉండి నైనా అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ అయిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న బిడ్డలు స్వస్థత కలుగుచ్చు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.